హాయ్ ఫ్రెండ్స్, నేను ఎప్పటి నుంచో అనుకుంటూ ఉండేవాడిని, మన చుట్టుపక్కల ప్రాంతాల్లో మన దగ్గరలో ఒక విమానాశ్రయం ఉంటే బాగుండును అనుకుంటూ ఉండేవాడిని. నాకు ఈ మధ్య ఒక విషయం తెలిసింది. మన దొనకొండలో ఒకప్పుడు British ప్రభుత్వ కాలంలో విమానాశ్రయం కట్టించారంట. కొన్ని రోజులు రాకపోకలు బాగానే జరిగాయంట అనే విషయం నాకు తెలిసినప్పటి నుంచి నేను దొనకొండ విమానాశ్రయం వెళ్ళి దొనకొండ విమానాశ్రయం చూడాలనుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడు నేను దొనకొండ విమానాశ్రయాన్ని చూడడానికి వెళ్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా మనం విమానాశ్రయాన్ని చూద్దాం పదండి. Hi, welcome to Palleturu Pillalu YouTube channel. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉన్న దొనకొండ గ్రామంలో ఉన్న ఒకప్పుడు ఫేమస్ అయిన విమానాశ్రయం ఇక్కడ ఉన్నది. దాన్ని చూడడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఒకసారి చూద్దాం పదండి. నా వెనక ఉంది చూడండి గేటు. ఈ గేటు గుండా లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి, ఈ గేటు గుండా లోపలికి వెళ్తున్నాము. లోపలికి రాగానే మనకి ఒక ట్యాంక్ కనబడుతుందండి. ఈ ట్యాంక్ పక్కనే ఒక రూమ్ ఉంది. ఈ రూము వచ్చి నాకు తెలిసి సెక్యూరిటీ వాళ్ళ కోసం నిర్మించినట్టుందండి. సెక్యూరిటీ వాళ్ళు ఉండటానికి సెక్యూరిటీ రూమ్ లాగా ఉంది. ఒకసారి చూడండి రూము. అది వచ్చి వాటర్ ట్యాంక్ అనుకుంటానండి, వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి. ఇక్కడ బావి కూడా ఉన్నది. బావి చూడండి, చెట్లు కూడా ఉన్నాయి పైన. బావిలో అవుతుంది, చెట్లు ఉన్నాయి. మనం ఇంకా కొంచెం ముందుకు పోగానే ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది చూడండి. మనం ఇప్పుడు ఆడికి వెళ్దాం. చూడండి ఈ బిల్డింగ్, ఇది గెస్ట్ హౌస్ అంటండి. ఎప్పుడైనా అధికారులు వచ్చినప్పుడు ఈ బిల్డింగ్లో ఉండేవాళ్ళంట. ఇది గెస్ట్ హౌస్.
చూడండి, అదిగోండి, అదేనండి. ఇప్పుడు కూడా ఇది విమానాశ్రయం ఉన్నదని గుర్తించడానికి ఆ బిల్డింగ్ అండి. ఇప్పుడు మనం వాడికి వెళ్తాం, పైకి ఎక్కుదాం. చూడండి, చాలా విశాలమైన స్థలం ఉన్నది ఇక్కడ. బాగా చెట్లు మొలిసి పెద్ద చెట్లే ఉన్నాయి. ఎటు చూసినా చెట్లే కనబడుతున్నాయి.
ఒక్కసారి ఈ ఫోటో చూడండి. ఒకప్పుడు donakonda విమానాశ్రయం ఇలా ఉండేదండి. ఆ పాత ఫోటో అండి ఇది.
ఇప్పుడు ఈ దొనకొండలో ఉన్న ఈ విమానాశ్రయం భారతీయ విమానాశ్రయ అధికార సంస్థ ఆధీనంలో ఉన్నది. ఇప్పుడైతే ఈ విమానాలు రాకపోకలు ఏం లేవు. చూడండి నా వెనక చుట్టూరు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చి మెయిన్ ఆఫీస్ బిల్డింగ్ అండి. అధికారులు తమ విధులు నిర్మించేటప్పుడు ఇక్కడ ఉండడానికి కట్టించిన ఈ బిల్డింగు. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. ఇప్పుడు బిల్డింగ్ మొత్తం చూద్దాం పదండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చి British ప్రభుత్వ కాలంలో British వాళ్ళు కట్టారండి. చాలా స్ట్రాంగ్గా కట్టారు. ఇన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా బలంగా కట్టారు. గదులు కూడా చాలా విశాలంగా ఉన్నాయండి. అప్పట్లో ఇక్కడ ఉద్యోగాలు చేసే ఉద్యోగులు వాళ్ళు ఉండడానికి ఈ గదులు కట్టించారు. చాలా విశాలంగా కట్టారు. ఒక్కసారి మొత్తం చూడండి. ఈ బిల్డింగ్లో మొత్తం 2 ఫ్లోర్లు నిర్మించారండి. అందులో ఫస్ట్ ఫ్లోర్ వచ్చి అధికారులు ఉండడానికి గదులు, అలాగనే రెండో ఫ్లోర్లో విశాలంగా ఉందండి. ఒక రూమ్ ఉంది. ఆ రూమ్ మీద రేకుల షెడ్ ఉంది. అది ఎందుకంటే విమానం పైనుంచి కిందికి దిగేటప్పుడు, అలాగే విమానం పైకి ఎగిరేటప్పుడు రన్వేలో ఎలా రన్వే అవుతుంది అని అధికారులు పైన నుంచి చూడడానికి పైన రేకుల షెడ్ లాగా వేశారండి. ఒకసారి అది కూడా మనం చూద్దాం. ఇప్పుడు పైకి వెళ్దాం పదండి.
1934 సంవత్సరంలో మద్రాసు ప్రాంతాన్ని పరిపాలిస్తున్న British పాలకులు donakonda సమీపంలో 137 ఎకరాల విస్తీర్ణంలో విమానాశ్రయాన్ని నిర్మించడం జరిగినది. ఈ విమానాశ్రయం 1934 నుంచి 1970 సంవత్సరం వరకు విమానం రాకపోకలు బాగానే ఉండేవి. తర్వాత నుంచి విమానాలు ఇక్కడ రాకపోకలు లేవండి. అప్పట్లో British ప్రభుత్వం వారు ఈ donakondalo విమానాశ్రయం నిర్మించడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయండి. ఒకటి వచ్చి అప్పట్లోనే donakondalo 1934 సంవత్సరంలో రైల్వే స్టేషన్ నిర్మించడం జరిగినది. రైల్వే మార్గం ద్వారా ఇంధనం అలాగనే ఆయుధాలు తీసుకొని వచ్చి విమానాశ్రయంలో నిల్వ చేసేవారు. విమానాలు ఇక్కడ ఆపి ఇంధనం నింపుకొని ఆయుధాలను యుద్ధం జరిగే చోటుకి తీసుకుని పోయాయి. అలాగే రెండో కారణం వచ్చి రెండవ ప్రపంచ యుద్ధం జరిగే సమయంలో ఇక్కడ అధికారులు రహస్యంగా సమావేశాలు పెట్టుకొని కొన్ని విషయాలు చర్చించి ప్లాన్ వేసుకొని రెండవ ప్రపంచ యుద్ధంలో అమలు చేసేవారు. రెండవ ప్రపంచ యుద్ధంలో ఈ donakonda విమానాశ్రయం చాలా ప్రధాన పాత్ర పోషించిందని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. ఈ donakonda విమానాశ్రయం హైదరాబాద్ టు చెన్నైకి మధ్యలో ఉంటుందండి. అలాగనే ఈ donakondalo railway station ఉండడం, అలాగని ఈ donakonda ఏరియాలో ప్రభుత్వ భూమి వేల ఎకరాలు ఉండడం వలన ఈ donakonda విమానాశ్రయానికి ప్రాధాన్యత కలిగిస్తున్నది. ఇప్పుడు మనం చూస్తున్నది donakonda name ఉండే బోర్డు అండి. ఇది దాదాపుగా ఒక్కొక్క అక్షరం వచ్చి 4-5 అడుగులు ఉంటుంది. మొత్తం పొడుగ్గా ఉందండి. చూడండి, ఇది ఎందుకు అంటే ఆకాశంలో విమానం వెళ్తున్నప్పుడు విమానంలో ఉండే పైలట్కి ఈ donakonda అనే ఊరు కనబడడానికి ల్యాండ్ మార్క్ కోసం ఈ donakonda బోర్డు క్రియేట్ చేసి పెట్టారు. ఇది దాదాపుగా 200, 500 భూమి నుంచి 500 ఎత్తుకుపోయే పైలట్ కూడా ఈ నంబర్ బోర్డు కనబడుతుంది. దానికోసం ఇది నంబర్ బోర్డు పెట్టడం జరిగినది. ఒకసారి చూడండి ఇది ఎలా ఉందో. మనకి ఇక్కడ హెలికాప్టర్ దిగడానికి మార్క్ వేసి పెట్టారు. ఒకసారి చూడండి రన్వే. చుట్టూరు చుట్టూరు వేసారట చూడండి.
ఇక్కడ హెలికాప్టర్ దిగడానికి హెచ్ సింబల్తో ఒక హెలిప్యాడ్ను ఏర్పాటు చేయడం జరిగినది. ఇది ఎందుకంటే హెలికాప్టర్ ప్రత్యేకంగా ఇక్కడ విమానాశ్రయం సర్వే చేసేటప్పుడు అధికారులు హెలికాప్టర్ ద్వారా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ల్యాండ్ అవ్వడానికి హెచ్ సింబల్తో చూడండి చుట్టూరుగా రాళ్ళు పరిచి మధ్యలో హెచ్ సింబల్తో పెట్టారు. ఈ అప్పుడప్పుడు అధికారులు ఇక్కడికి వచ్చి సర్వే చేసి వెళ్తారని చెప్తున్నారు ఇక్కడ ఉన్న ప్రజలు.
భారతీయ విమానాశ్రయ అధికార సంస్థ వారు దొనకొండ విమానాశ్రయ పునరుద్ధరణ కోసం పరిశీలించగా 2 సంవత్సరాల క్రితం చేసిన సర్వేలలో దొనకొండ విమానాశ్రయానికి 300 ఎకరాలు అవసరం అవుతాయని అంచనా వేయడం జరిగినది.
ఈ విమానాశ్రయాన్ని వినియోగించడం వలన ఈ గ్రామంలోని ప్రజలకి అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ గ్రామంలోని ప్రజలు ఈ విమానాశ్రయాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు.